ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలంలో ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు ఆధ్వర్యంలో నాయకులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం, సంస్కృత కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ మరియు గోరంట్ల రవికుమార్ మరియు దర్శి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నాదెళ్ల బ్రహ్మ చౌదరి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు, పార్టీ కార్యకర్తలు ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మీడియాతో కూడా మాట్లాడారు.
జోహార్ ఎన్టీఆర్. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు దొనకొండలో ఏర్పడిన కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఈ దొనకొండ పార్టీ నాయకులు కానీ, మాజీ ఎమ్మెల్యే పాపారావు గారు, ఒంగోలు పార్లమెంటు పార్టీ అధ్యక్షులు బాలాజీ గారు, మిత్రుడు బ్రహ్మం చౌదరి గారు ఆధ్వర్యంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం కార్యక్రమంలో పాల్గొనడం. ఒక విధంగా ఎన్టీ రామారావు గారి నివాళులు అర్పించడం అంటే మన పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే కలియుగంలో పుట్టిన మహానుభావుడు ఆయన. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు, కలియుగంలో ఎన్టీ రామారావు గారు లాంటి మహానుభావుడు స్థాపించిన తెలుగుదేశం పార్టీ రెండు రేపు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీతో కలిపి అఖండ మెజారిటీతో విజయం సాధించబోతా ఉంది. నూట డెబ్బై ఐదుకి నూట అరవై పైన స్థానాల్లో ఈ రాష్ట్రంలో గెలవబోతా ఉంది. అందులో దర్శి ఈ జిల్లా నుంచి ముందు ముందు వరుసలో గెలిపించబోతా ఉన్నారు ప్రజలు. జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిని దర్శి నియోజకవర్గం ప్రజలు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి రేపు చంద్రబాబు నాయుడు గారికి ఈ దర్శి నియోజకవర్గాన్ని మరొకసారి కానుక ఇవ్వాలని, ఈ రాష్ట్రంలో సుపరిపాలన ఏర్పడాలని, విధ్వంసకరమైన పాలన నుంచి ఈ రాష్ట్రానికి విముక్తి కలగాలని ఈ మహానుభావుని వర్ధంతి సందర్భంగా ప్రజలందరినీ కోరుతున్నాను.
దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు గారు మాట్లాడుతున్నారు. D N R news update news.
ఈరోజు ఈరోజు నందమూరి తారక రామారావు గారు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా దొనకొండలో తెలుగుదేశం కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఈరోజు ఇక్కడికి మన జిల్లా పార్టీ అధ్యక్షులు బాలాజీ గారు, అలాగే మన ఎస్సీ స్కూల్ అధినేత రవికుమార్ గారు, మరి మా నియోజకవర్గ ఇన్ఛార్జి అబ్జర్వర్ నియోజకవర్గ అబ్జర్వర్ బ్రహ్మోత్సవం గారు, ఇంకా ఈ యొక్క మండల పార్టీ అధ్యక్షులు శివకోటేశ్వర గారు, మరి ఇంకా ఇతర తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు
ఏ నెడుతున్నాయండి వాళ్ళ మీద డ్రెస్సు నెడుతుంటే.
జరిగింది. ఎన్టీ రామారావు గారిని గురించి చెప్పాలంటే మరి వారు మొట్టమొదట మరి ఉద్యోగం చేస్తూ ఆ తర్వాత మళ్ళీ మరి సినిమాలో నటించి సినిమాల్లో కూడా నెంబర్ వన్గా ఉన్నటువంటి మరి ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో మరి రాజకీయం అంటే ప్రజలకు తెలియజేసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే గతంలో ఎప్పుడైనా సరే ఎమ్మెల్యేని చూడాలన్నా ఎవరిని చూడాలన్నా సామాన్య మానవుడు చూసినటువంటి పరిస్థితి ఉండేది కదా. అదే ఎన్టీ రామారావు గారు రాజకీయాలు వచ్చిన తర్వాత ప్రజల్లో తిరగమని ప్రతి గ్రామంలో కూడా మరి పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకోవటానికి మరి రాజకీయ నాయకులు అందరినీ కూడా గ్రామాలు పంపించినటువంటి ఘనత మరి ఎన్టీ రామారావు గారు. మరి వారు వచ్చిన తర్వాతనే ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల వారి సంక్షేమం కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా పేదవారిని అందరినీ కూడా రాజకీయాల్లో చేసినటువంటి ఘనత కూడా ఎన్టీ రామారావు గారి. మరి ఈరోజు ఎన్టీ రామారావు గారు పుణ్యమంటే ఈరోజు మా తండ్రి శాసనసభ్యుడిగా రెండుసార్లు గెలిచినా కానీ మరి అది ఎన్టీ రామారావు గారు, మరి పెద్దలు కాటూరు నారాయణ స్వామి గారు వారి మరి ప్రోద్బలంతో మరి మరి ఎన్టీ రామారావు గారు మరి ప్రత్యేకంగా గుర్తించి మరి ఆ రోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఈ వెనుకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి పరచడంలో తెలుగుదేశం పార్టీ మరి ముందుందనే చెప్పాలి. ఎందుకంటే గత మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి పనులే మరి ఈరోజు మన దొనకొండ పంచాయతీలో కానీ మిగతా నియోజకవర్గంలో ఎక్కడైనా కానీ రాష్ట్రంలో అయినా కానీ జరిగింది. ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో కూడా ఈ వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఏం లేదు.
హలో. ఆ,
ఒకటే వాడు దాచుకోవటం దోచుకోవటం రెండే విధానాలతోటి ఎక్కడ ఏ భూములు ఉన్నాయా ఏమిటి అనేది మరి చూసినటువంటి నాయకులు.
నా సెల్ పని చేయటం లేదు చేసిరా.
కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈరోజు మరి మన యొక్క పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయడానికి కారణం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మరి చేస్తున్నటువంటి అవినీతి నిరోధక పనులు మరి ఈరోజు ప్రజల్ని దోచుకుంటున్న విధానాన్ని చూసే ఈరోజు మరి ఆయన బేషరతుగా తెలుగుదేశం పార్టీతో పనిచేస్తూ ఓటు చీలనీయకుండా ఇద్దరం కలిసి పనిచేసి అటు తెలుగుదేశం జనసేన ఇద్దరం కలిసి రాష్ట్రంలో ఏర్పాటు చేసి పేద ప్రజల్ని ఆదుకుంటామనే దాంతో ఈరోజు రావడం జరిగింది. ఈరోజు మనం ఎన్టీ రామారావు గారికి నివాళులు ఇస్తున్నట్టు నివాళులు అర్పించడమే కాదు, రేపు మళ్ళీ అటు జనసేన తెలుగుదేశం రెండు పార్టీలు ఏకమై రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మరి మనం ఘనమైన నివాళి ఎన్టీ రామారావుకి మరి ఇచ్చినట్టు అవుతుందని ఇక్కడ మా అందరూ ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
చెన్నై కొంచెం కిందకు పెట్టు.
ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమం. ఈ దేశం మెచ్చినటువంటి ఒక ప్రజానేత, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ఆ రోజున్నటువంటి పరిస్థితులు ఎనభై మూడులో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఎనభై రెండులో స్థాపించి ఎనభై మూడు నాటికి తొమ్మిది నెలల్లోనే అధికారాన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక స్వప మంచి పరిపాలన అందించినటువంటి ప్రజాపాలకుడు ఎన్టీ రామారావు గారు. రాష్ట్రంలోనే కాకుండా కాకుండా దేశంలో కూడా ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేకంగా పోతున్నప్పుడు ప్రతిపక్షాలన్నింటినీ కూడగట్టి ఒక అద్భుతమైనటువంటి ఐక్య సంఘం ఏర్పరిచి నేషనల్ ఫ్రంట్ కన్వీనర్గా వ్యవహరించినటువంటి పరిస్థితులు. ఆయన సినిమాల్లోనే కాదు రాజకీయాల్లో కూడా హీరోగానే వెలుగొందారు. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బడుగు బలహీన వర్గాలకి ఒక అద్భుతమైన అవకాశాలు ఇచ్చి అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ బీసీలను పంపించి బీసీలకి వెన్నుదన్నుగా నిలబెట్టినటువంటి ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వారి అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు బలహీన వర్గాలకి, పేద వర్గాలకు అండగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడున్న ఈ ఐదు సంవత్సరాల్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను ఎదుర్కొని అప్రజాస్వామిక పరిపాలనని తుదముట్టించి తిరిగి తెలుగుదేశం అధికారం రావడానికి వారు చేస్తున్న కృషికి ఇది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. ఇవాళ జరుగుతున్నటువంటి వర్ధంతి కార్యక్రమం చూసినట్టయితే ప్రజలు ఎక్కడికక్కడ గ్రామ గ్రామాన వీధి వీధిన పాల్గొని ఆ జననాయకుడికి నీరాజనాలు అర్పిస్తూ, నివాళులు అర్పిస్తూ ఎంతోమంది ఆయన ద్వారా రాజకీయంగా కానీ, ఆర్థికంగా, సామాజికంగా ఉన్నత స్థితికి వచ్చినటువంటి నేతలు కానీ, ప్రజలు కానీ ఇవాళ మన ఎన్టీ రామారావు గారికి నివాళులు అర్పిస్తున్నారు. వారి యొక్క చేసిన సేవలు కానీ, ఆయన యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి చేసినటువంటి అనేక గొప్ప కార్యక్రమాల్ని మననం చేసుకుంటూ, స్మరించుకుంటూ వారి వర్ధంతి కార్యక్రమం పాల్గొంటూ, ఆ వర్ధంతి కార్యక్రమం పాల్గొనే కార్యక్రమంలో భాగంగా తిరిగి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొస్తాం, చంద్రబాబు నాయుడు గారిని మరీ ముఖ్యమంత్రి చేసుకుంటాం, ఒక సుపరిపాలన అందించుకునే విధంగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తామని ఇవాళ ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రతి వీధి వీధిన నివాళులర్పిస్తూ ప్రతిని పొందుతున్న సందర్భం. Thank you.